టూ థౌజండ్ నైన్టీన్ కల్లా ఇండియాలో CafeCoffeeDay company foreign లో స్టార్ బక్స్ లాంటి కంపెనీతో పోటీపడి వరల్డ్ లోనే బెస్ట్ కంపెనీగా నిలిచింది. కానీ ఇదే ఇయర్ లో cafe coffee day founder and C E O అయిన సిద్ధార్థ హెగ్డే గారు సూసైడ్ చేసుకుని చనిపోయారు. సీసీడీ ప్రాఫిట్స్ తో నడుస్తుంది అని అందరూ అనుకున్నారు. కానీ ఈయన మరణం తర్వాత అందరికీ తెలిసింది ఏంటంటే సీసీడీ ప్రాఫిట్స్ లో కాదు, ఏడు వేల కోట్ల అప్పుతో నడుస్తుంది అని. సిద్ధార్థ హెగ్డే మరణంతో ఒక్కసారిగా కంపెనీ డౌన్ ఫాల్ అయింది. కొన్ని వేల ఉద్యోగస్తుల కుటుంబాలు రోడ్డు మీద పడడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇంకో పక్క కస్టమర్స్ కి సీసీడీ మీద ఉన్న నమ్మకం పోతుంది. అంతేకాకుండా కస్టమర్స్ లేక స్టాక్ కూడా రొటేషన్ ఆగిపోయింది. ఈ క్రూషియల్ టైంలో ఈ ట్రాజెడీ నుండి బయటపడేయగలిగేది సిద్ధార్థ వైఫ్ అయిన మాళవిక హెగ్డే మాత్రమే. కానీ హస్బెండ్ యొక్క అకాల మరణం నుండి కోలుకోక ముందే ఆమెపై చాలా బాధ్యతలే పడ్డాయి. ఒక బిగినర్ గా ఉండి బిజినెస్ మీద ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా, అది కూడా ఏడు వేల కోట్ల అప్పులతో రన్ అవ్వని బిజినెస్ ని టేకప్ చేయడం అంత ఈజీ కాదు. మాళవిక హెగ్డే ఉన్న పరిస్థితిలో సాధ్యపడేది కూడా కాదు. అప్పట్లో అందరి దృష్టి మాల్వికాపై మాత్రమే. ఆమె బ్యాక్ స్టెప్ వేస్తుంది అని, సీసీడీ ఉనికిలోనే ఉండదు అని కాంపిటీటర్స్ అనుకున్నారు. భర్త ఎంతో ప్యాషనేట్ అండ్ డెడికేషన్ తో పెట్టుకున్న కంపెనీని డౌన్ ఫాల్ అవ్వనివ్వకూడదు అని ఆమె అన్ని దారుల్లోని ప్రయత్నం చేసి సీసీడీకి సీఈఓగా టేకప్ చేసి ఏడు వేల కోట్ల అప్పుని కేవలం ఒక్క సంవత్సరంలోనే ఒక్క కోటికి తీసుకొచ్చారు. స్టార్ బక్స్ లాంటి కంపెనీస్ కి మళ్లీ పోటీగా నిలిచారు. కొన్ని వేల ఉద్యోగస్తుల కుటుంబాలను నిలబెట్టారు. కస్టమర్స్ కి ఉన్న నమ్మకాన్ని కూడా మరింత పెంచారు. అన్ని విధాలుగా ప్రయత్నం చేసిన తర్వాత సీసీడీ స్టిల్ ఒక ఎగ్జిస్టెన్స్ లో ఉంది అంటే అది మాళవిక హెగ్డే గారి కృషి, పట్టుదల వల్ల మాత్రమే. సిద్ధార్థ హెగ్డే టాప్ ఎంటర్ప్రెన్యూర్ గా ఉండి చేసిన మిస్టేక్స్ కోసం, ఆ మిస్టేక్స్ నుండి వచ్చిన ఛాలెంజెస్ ని, ఒకప్పుడు ఇండియాకి కాఫీ కల్చరే లేకపోయినా రిస్క్ చేసి ఫారిన్ కల్చర్ ని మనకి అడాప్ట్ చేసి సక్సెస్ అవ్వగలిగేలా చేశారు. ఈ ప్రాసెస్ రిస్క్ టేకింగ్ అయినా ఎదురెళ్లి సక్సెస్ ని తన సొంతం చేసుకున్నారు. ఆయన జర్నీలో ఎన్ని డ్రాబ్యాక్స్ చూసినా బ్యాక్ స్టెప్ వేయలేదు. ఒక్కసారిగా టూ థౌజండ్ నైన్టీన్ లో సూసైడ్ చేసుకునే స్టెప్ ని ఎందుకు ఎంచుకున్నారో, బిగినర్ గా ఉన్న మాళవిక హెగ్డే, ఎక్స్పీరియన్స్ ఉన్న సిద్ధార్థ హెగ్డే చేయలేనిది ఆమె ఎలా అచీవ్ చేశారో, ఏం స్ట్రాటజీస్ ని ఫాలో అయ్యారో ఈ వీడియోలో తెలుసుకుందాం. సిద్ధార్థ హెగ్డే కాఫీని ఎక్కువగా పండించే కర్ణాటక స్టేట్ లో ఉన్న చిక్కుమగలూరు గ్రామంలో జన్మించారు. ఈయన ఫాదర్ కూడా ఎక్కువ భూమిలో కాఫీ పంటలను పండించేవారు. కానీ కుటుంబ వ్యాపారంలో చేరకుండా ఎకనామిక్స్ లో మాస్టర్స్ కంప్లీట్ చేసి పంతొమ్మిది వందల ఎనభైలో ముంబైకి వెళ్లి జేఎం ఫినాన్షియల్ లిమిటెడ్ లో పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ ట్రైనింగ్ గా జాయిన్ అయ్యారు. అందులో స్టాక్ మార్కెటింగ్ లో ట్రేడింగ్ ని నేర్చుకున్నారు. స్టాక్ మార్కెటింగ్ మీద ఎక్స్పీరియన్స్ తెచ్చుకున్న తర్వాత ఆ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తో మళ్లీ తిరిగి కర్ణాటక వెళ్లిపోయారు. అక్కడ వాళ్ళ ఫాదర్ తో ఓన్ గా బిజినెస్ పెట్టుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పినప్పుడు ఆయన ఫినాన్షియల్ సపోర్ట్ గా ఏడు లక్షలు సిద్ధార్థకి ఇచ్చారు. తండ్రి ఇచ్చిన అమౌంట్ తో ముప్పై వేలు విలువ చేసే స్టాక్ ని కొని సివన్ సెక్యూరిటీస్ అనే కంపెనీని స్టార్ట్ చేశారు. ఆయన చేసే ట్రేడింగ్ కి అప్పట్లో ఒక్క డేలో ఒక లక్ష సంపాదించేవారు. ఇలా వచ్చిన డబ్బుతో ల్యాండ్ ని కొనేవారు. అలా ఐదు వేల ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. ఈ భూమి సగం డబ్బుతో ఇంకొక సగం లోన్స్ మీద కొనుగోలు చేశారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏబీసీ అనే కాఫీ ట్రేడింగ్ కంపెనీని స్టార్ట్ చేశారు. ఏబీసీ యొక్క ప్రథమ లక్ష్యం కాఫీ బీన్స్ ని పండించి ప్రాసెస్ చేసి వేరే దేశానికి ఎక్స్పోర్ట్ చేసేవారు. అందులో అప్పట్లో సిక్స్ క్రోర్స్ లో ఆదాయం వచ్చేది. ఏబీసీ కంపెనీ పెట్టిన తర్వాత ఫారిన్ టూర్ కి సిద్ధార్థ వెళ్ళినప్పుడు అక్కడ కాఫీ కల్చర్ ని గమనించారు. కాఫీ కేవలం తాగే పానీయంలా కాకుండా అది ఒక relax and chit chat spot గా ఫారినర్స్ భావించేవాళ్ళు. ఇదే కాఫీ కల్చర్ ని ఇండియాకి పరిచయం చేయాలని ఆయన అనుకున్నారు. నైన్టీన్ నైన్టీ సిక్స్ లో కేఫ్ కాఫీ డేని కర్ణాటకలో స్టార్ట్ చేశారు. A lot can happen over coffee అనే ట్యాగ్ లైన్ తో ట్వంటీ ఫైవ్ రూపీస్ కి కాఫీని సేల్ చేసేవాళ్ళు. కానీ ఫైవ్ రూపీస్ విలువ చేసే కాఫీని ట్వంటీ ఫైవ్ రూపీస్ కి కొనుగోలు చేసి తాగుతారా అని వైఫ్ క్వశ్చన్ చేసినప్పుడు, మనం కేవలం ఒక కప్ కాఫీ ట్వంటీ ఫైవ్ కి చార్జ్ చేస్తున్నాం, కానీ వీటితో పాటు ఫ్రీ వైఫై అండ్ మంచి నేచర్ తో ఉన్న అంబియన్స్ ని కస్టమర్ కి అందిస్తున్నాం. దీంతో వాళ్ళు వచ్చి ప్రశాంతంగా కాఫీ తాగి టైం ని స్పెండ్ చేసి రిలాక్స్ అవ్వచ్చు అని ఆన్సర్ చేశారంట. అలా ఈ కంపెనీ స్టార్ట్ అయిన కొన్ని డేస్ లోనే నలభై వేల నుండి యాభై వేల కస్టమర్స్ ని ఆకట్టుకుంది. రెండు వేల మూడులో సిద్ధార్థ హెగ్డే గారు ఎంటర్ప్రెన్యూర్ ఆఫ్ the year గా ఎంపికయ్యారు. రెండు వేల పద్దెనిమిది కల్లా ఆల్ ఓవర్ ఇండియాలో పదిహేడు వందల కెఫీస్ ని ఓపెన్ చేయగలిగారు. ఇంతే కాకుండా జీవిటీ, మైండ్ ట్రీ, లిక్విడ్ క్రిస్టల్ లాంటి కంపెనీస్ లో బోర్డ్ మెంబర్ గా ఉండేవారు. కానీ వన్ ఇయర్ బ్యాక్ కి వెళ్తే టూ థౌజండ్ సెవెంటీన్ లో సిద్ధార్థ కంపెనీస్ ఉన్న ఇరవై ప్రాంతాలలో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగింది. చేసిన ట్యాక్స్ రైడ్ లో ఆయనకి ఇరవై రెండు కోట్ల అప్పున్నట్లు తేల్చారు. ఇలా సీసీడీ మీద ఒక బ్యాడ్ ఇంపాక్ట్ అయితే ఈ రైడ్ వల్ల పడింది. ఇంతే కాకుండా పదిహేడు వందల అవుట్లెట్స్ నుంచి లాసెస్ ఎక్కువ రావడంతో డెట్ సంఖ్య అంటే ఆయనకున్న అప్పు ఇంకా పెరిగింది. ఇలా అప్పులతో బిజినెస్ చేయలేము అని జీటీవీ, మైండ్ట్రీ, లిక్విడ్ క్రిస్టల్స్ లాంటి కంపెనీస్ లో షేర్స్ ని తెచ్చుకొని బ్యాంక్ లో పెట్టి మనీ తెచ్చుకున్నారు. ఈ మనీతో పూర్తి స్థాయిలో అప్పులైతే తీరలేదు. ఇంతే కాకుండా ఐదు వేల ఎకరాల భూమిని లోన్ తీసుకుని కొనుగోలు చేయడం వల్ల ఇవన్నీ కలిపి ఇప్పుడు ఆయనకి ఏడు వేల కోట్ల అప్పు చేరుకుంది. ఒక పక్క బోర్డ్ మెంబర్స్ నుంచి తిరిగి షేర్స్ ని తెచ్చేయమని ప్రెజర్ చేసేవాళ్ళు, ఇంకో పక్క బ్యాంక్ లో ఇవ్వాల్సిన అమౌంట్ ఇచ్చి షేర్స్ ని తీసుకెళ్లండి లేదా షేర్స్ ని అమ్మేస్తామని. ఇవన్నీ కాకుండా మెయిన్ గా ఏడు వేల కోట్ల అప్పు ఒక్కసారిగా రావడంతో ఏం చేయాలో తెలియక, చేయడానికి మార్గాలు కూడా ఏమీ కనిపించక ఇరవై తొమ్మిది జూలై రెండు వేల పంతొమ్మిదిలో మంగళూరులో ఉన్న నేత్రావతి రివర్ దగ్గర సూసైడ్ చేసుకుని చనిపోయారు. ఆయన చనిపోక ముందు బోర్డ్ మెంబర్స్ కోసం లెటర్ ని రాశారు. అందులో నేను కొన్ని సంవత్సరాల హార్డ్ వర్క్ చేశాక కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ గా ఫెయిల్ అయ్యాను అని, ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ నుండి వచ్చిన హరాస్మెంట్స్, ఇన్వెస్టర్స్ నుండి వచ్చిన ఒత్తిడి కారణంగానే మరణిస్తున్నట్లు అందులో పేర్కొన్నారు. ఈయన చనిపోయిన నాటికి మొత్తం సీసీడీ అప్పు ఏడు వేల కోట్లు, ఇంకా కొన్ని వేల ఉద్యోగస్తుల కుటుంబాలు, సీసీడీపై కస్టమర్స్ కి ఉన్న నమ్మకం, ఇంకా స్టార్ బక్స్ లాంటి కాంపిటీటర్స్ తో పోటీగా నిలవడం, ఇవన్నీ సీఈఓ అయిన మాళవిక హెగ్డే గారు ఎలా టేకప్ చేశారో ఇప్పుడు చూద్దాం.
MalavikaHegde సీఈఓగా డిసెంబర్ రెండు వేల ఇరవైలో ఆవిడ కర్తవ్యాన్ని చేపట్టారు. కేవలం ఒక్క సంవత్సరంలోనే ఏడు వేల కోట్ల అప్పు నుండి ఒక్క కోటికి తీసుకొచ్చారు. తర్వాత బ్యాంక్ అండ్ ఇన్వెస్టర్స్ తో మాట్లాడి ఇంట్రెస్ట్ రేట్ ని తగ్గించారు. ఎక్కడైతే కస్టమర్స్ రాని సీసీడీ అవుట్లెట్స్ ఉన్నాయో అక్కడి వాటిని క్లోజ్ చేయించి పదిహేడు వందల అవుట్లెట్స్ నుండి ఐదు వందల అవుట్లెట్స్ చేశారు. రద్దీ ఎక్కువ ఉన్న అవుట్లెట్స్ మీద ఫోకస్ చేసి కస్టమర్స్ ని ఆకట్టుకునేలా అంబియన్స్ ని మరింత అట్రాక్టివ్ గా తయారు చేశారు. కస్టమర్స్ లో విశ్వాసాన్ని పెంచడం కోసం కాఫీ పండించే ప్రక్రియను పర్యావరణానికి వ్యతిరేకంగా కాకుండా ఎకో ఫ్రెండ్లీ పద్ధతిని ఎంచుకున్నారు. కాఫీ సర్వీసెస్ అన్ని వేళలా అందుబాటులో ఉండేలాగా డిజిటల్ సర్వీసెస్ ని ప్రారంభించారు. దీంతో కస్టమర్స్ ఈజీగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా కస్టమర్స్ ని ఆకట్టుకోవడం వల్ల రిటెన్షన్ పెరుగుతుంది. అంటే మన దగ్గరికి వచ్చే కస్టమర్ తరచూ మన దగ్గరికి వస్తారు. ఇలా సీసీడీకి వచ్చే కస్టమర్స్ నే కాకుండా కాలేజ్, హోటల్స్, హాస్పిటల్స్ లాంటి వాటిలో సీసీడీ మెషిన్స్ ని అందించి వాళ్ళ బ్రాండ్ ని విస్తరించారు. ఇలా కస్టమర్స్ ని త్రీ సిక్స్టీ డిగ్రీలో టార్గెట్ చేసి వాళ్ళ వైపు తిప్పుకున్నారు. స్టార్ బక్స్ లాంటి కంపెనీతో ధీటుగా పోటీ పడేలా చేశారు. మాళవిక హెగ్డేని ఈ స్టోరీలో ఒక హీరోగా తీసుకోవాలి. ఆమె పాటించిన స్ట్రాటజీస్ వల్ల మళ్లీ కస్టమర్స్ లో విశ్వాసం పెరిగింది. ఆర్థికంగా బిజినెస్ మళ్లీ తిరిగి పుంజుకుంది. సీసీడీ ఇండియాలోనే అత్యంత ప్రఖ్యాతి చెందిన డైరెక్ట్ టు కస్టమర్స్ అనే బ్రాండ్ గా నిలిచింది. భర్త మరణం తర్వాత మాళవిక హెగ్డే జీవితం ఒక అనుకోని మలుపు తిరిగింది. కుటుంబ భారం, సీసీడీపై ఉన్న ఒత్తిడి, ప్రజలలో నిరాశ ఇవన్నీ ఆమెను వెనక్కి లాగలేకపోయాయి. సాహసం మరియు సహజమైన నాయకత్వంతో సీసీడీకి కొత్త జీవం పోశారు. దేశంలోనే అగ్రగామి కాఫీ బ్రాండ్ గా నిలిపారు. సీసీడీలో ప్రతి కాఫీ కప్ ఆమె కథ, బలాన్ని, నాయకత్వాన్ని చాటి చెప్తుంది. సాహసంతో ముందుకు వెళ్తూ సీసీడీని సక్సెస్ వైపు నడిపించిన మాళవిక హెగ్డే నాయకత్వం గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.